ఇంకొక ఆరోపణ ఏంటంటే ఈ మధ్య కాలంలో రెండు మూడు రోజులు చర్చ జరుగుతుంది, ఏదో ముప్పై కోట్ల రూపాయలు bsp పార్టీకి ఫండింగ్ వచ్చిందని, ఆ తర్వాత ఏదో ఇల్లీగల్గా జరిగిందని. అంటే ఈ నిజంగా సిద్ధాంతం ఉందా బీఎస్పీలో ఫండింగ్ రావడం?
అంటే నాకు క్లియర్గా చెప్పండి, అది ఎంప్లాయీసా అంటే ఏంటి?
ము ముప్పై కోట్ల రూపాయలు ఏదో ఎంప్లాయీస్ ద్వారా ఫండింగ్ రేజ్ చేసిర్రు, అకౌంట్స్ ఏం క్లియర్ చేయకుండా దానికి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో తప్పుదారి పట్టించబడింది గత ఎన్నికలల్లా.
అంటే సహజంగా బహుజన్ సమాజ్ పార్టీలో కొన్ని వేల మంది లక్షల మంది ఉద్యోగులు ఉంటారు.
ఓకే.
ఆ ఉద్యోగులంతా డబ్బులు ఇచ్చారు ప్రవీణ్ గారికి, మాకెవరు ఇయ్యలే. కానీ ప్రవీణ్ గారికి మాత్రం డబ్బులు ఇచ్చారు. ఎందుకంటే నేను రేపే సీఎం అవుతాను కదా, నేను రేపే ప్రగతి భవన్ పోయి ముఖ్యమంత్రి అవుతాను కాబట్టి మా ఎంప్లాయీస్ అందరికీ ఓ ఎక్కడ లేని మా ఎంప్లాయీస్కి ఒకే ఉత్సాహం వచ్చింది. మా బీసీఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరూ రేపు ప్రవీణ్ సీఎం అవుతాడని ఆ ఉచ్చులో పడిపోయి అందరూ వారికి అర్పితం చేసుకున్నారు వనరులన్నీ వనరులన్నీ అర్పితం చేసుకున్నారు. మరి ఆ పైసలన్నీ ఆ లెక్కలన్నీ పార్టీ అడగాల. ఈ మీరన్న మాట బయట వినిపిస్తుంది, మరి ప్రచారం జరుగుతున్నది.
అవును, ప్రచారం జరుగుతున్నది. అవును.
ఆ నేనేమంటానంటే బహుజన్ సమాజ్ పార్టీకి అభిమానులుగా ఉన్న వేల లక్షల మంది ఉద్యోగులు, చిన్న చిన్న వ్యాపారులు, ముఖ్యంగా ఎంప్లాయీస్ అందరూ కలిసి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ గారికి ఆర్థిక వనరులు ఇచ్చింది. ఇది జగమెరిగిన సత్యం. మరి ఆ వనరులకన్నీ రూపాయితో సహా లెక్క చెప్పాల్సిన బాధ్యత ఆయనది, అడగాల్సిన బాధ్యత ఇప్పుడున్న పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిది.
ఓకే.
ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీకి రాష్ట్ర కమిటీ ఉంది కదా, మరి అధ్యక్షుని కొత్తగా పెట్టారో లేదో తెలియదు.
అవును, ఇంకా ఇంకా కమిటీ అనౌన్స్ కాలే.
ఆ రాష్ట్ర కమిటీ ఈ పోతున్న వ్యక్తిని అడగాల, ఆ అకౌంట్స్ అన్ని సెటిల్ చేయాలని. అది మనకు సంబంధం అయితే లేదు.
ఓకే, రైట్. ప్రస్తుతం ఆయన చేరిక అంశానికి సంబంధించి bsp నాయకులతో మాట్లాడినప్పటికీ సగం bsp కాబట్టి మొత్తం ఆయనతో పాటుగా వెళ్తుందంటే bsp లోపమా, ఇక్కడ ఆర్ఎస్పీ ఒక ఏమంటారు రాజకీయ వ్యూహమా? సగం కమిటీ సుమారుగా నూట నూట యాభై వంద నూట యాభై మంది వరకు ఈ కమిటీ మొత్తం కూడా ఆర్ఎస్ ప్రవీణ్తో బీఆర్ఎస్లో చేరిక అవుతుందట.
నాకు తెలిసింది ఏంటంటే మనోజ్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వన్ పర్సెంట్ కార్యకర్తలు కూడా పోటలే. ఎవరో ఈయనతోటి
నిజమైన సిద్ధాంత కలిగిన కార్యకర్తలు ఎట్లా పోరనుకోండి.
తొంభై శాతం పార్టీలోనే ఉన్నారు కార్యకర్తలు.
ఓకే.
ఈయన ద్వారా సృష్టించుకున్న వన్ టు టెన్ ఎవరైనా ఉంటే పోతే పోయినారు, కానీ నైంటీ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ పోరు. పోతే ఆ వన్ టు టెన్ పర్సెంట్ ఆయన సృష్టించుకున్న ఏదో వేదిక ఉంది కదా, అది ఈయన పార్టీలోకి వచ్చాక అట్రాక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, సిద్ధాంతంతో వచ్చినోడు మాత్రం ఒక్కడు ఈయనతో పోడు. Very clear.
Right. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన కాగజ్ నగర్ నుంచి నేను రిజర్వేషన్ వదులుకున్నా, నా పిల్లలకు కూడా రిజర్వేషన్ అవసరం లేని కాగజ్ నగర్ నుంచి పోటీ చేసి, సో అక్కడ ఏం వ్యూహమా గెలుపా ఈ విషయం పక్కన పెడితే బీఆర్ఎస్ bsp కొట్లాడి బీజేపీని అక్కడ గెలిపించిన పరిస్థితి కనబడ్డది. సో చాలా వరకు సిచ్యువేషన్లో బీఆర్ఎస్ గెలుపు పార్టీ గెలుపు కోసమే అభ్యర్థులను ప్రవేశపెట్టడం కనబడ్డది. ఎందుకంటే ఒకటి రెండు పదివేలకు పైగా ఓట్లు వచ్చిన స్థానాల్లో కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ గెలిచింది. అయితే ప్రస్తుతం ఆయన నాగర్ కర్నూలు నుంచి పోటీ చేయబోతాడో ప్రకటించేసారు కూడా. సో ఎట్లా చూస్తారు నాగర్ కర్నూలు అనేది ఒక రిజర్వ్డ్ కేటగిరీ,
ఇప్పుడు అక్కడేమో హౌస్ నెంబర్ తీసుకుంటున్నా హౌస్ నెంబర్ తీసుకుంటున్నా అని తిరుపూరు పోయి గృహప్రవేశం అయిపోయింది, హౌస్ నెంబర్ తీసుకుంటూ నా శాశ్వత గృహం సిరిపూరే, నా శేష జీవితం సిరిపూరే, ఇక్కడి నుంచే ఎమ్మెల్యే ఈ ప్రజలకి సేవ చేస్తా అని ఇంటి నెంబర్ని చూపించిండు అందరికీ.
గృహప్రవేశం అయిపోయింది.
ఇప్పుడు ఇంటి నెంబర్ ఎందుకు మారుస్తుండు?
ఇప్పుడు ఏ ఇంటి నెంబర్కి పోతున్నాడు? ఇప్పుడు మళ్ళీ నాగర్ కర్నూలు ఏం చేయాలి? ఇప్పుడు మళ్ళీ ఇంటి నెంబర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆడ నాగర్ కర్నూలు మళ్ళీ ఇప్పుడు ఇంటి నెంబర్ తీసుకోవాలి.
మళ్ళీ ఇంటి తీసుకోవాలి,
అక్కడ నాగర్ కర్నూలు ఇంటి నెంబర్ తీసుకోవాలి. ఇప్పుడు సిరిపూర్లో ఇంటి నెంబర్ ఏమైంది? ఇది కార్యక్రమం.
అవును,
మరి అంతకుముందు ప్రకటించి నాకు రిజర్వేషనే వద్దు అన్నాడు.
వద్దు.
రిజర్వేషనే వద్దు అన్నాడు. ఇప్పుడు నాగర్ కర్నూలు పార్లమెంట్ అనే ఎస్సీ నియోజకవర్గానికి పోతున్నాడు. నువ్వు రిజర్వేషన్ వద్దనుకున్న వ్యక్తివి నాగర్ కర్నూలు పార్లమెంట్కి రిజర్వేషన్తో పోతే అంటే నీ వల్ల ఎవడో ఒక ఒక ఎస్సీ బీసీలో ఒక ఎస్సీ నుంచి ఒక పేదవాడు వచ్చేది అది కూడా కాస్త పోవాలా. నువ్వు ఐపీఎస్ స్థాయిలో ఎదిగి చాలా పెద్ద ముప్పై ఏళ్ళ ఐపీఎస్ లెవెల్లో పోయినావు. పోయి ఇప్పుడు అక్కడ వచ్చేటువంటి ఒక రిజర్వేషన్ని అతనికి రాకుండా చేయాలి. ఏది ఏం న్యాయమో చెప్పాలి మరి.
సో ఇప్పుడు bsp పార్టీ అనే దానికి రాష్ట్ర అధ్యక్షుడిగా rs praveen kumar రాజీనామా చేయడం, కమిటీ లేదు. కొంత bsp పార్టీ రాష్ట్రంలో ఆయన తర్వాత కొంత కుదేలే పరిస్థితి ప్రస్తుతం వాళ్ళకు అయోమయం ఏం కాని పరిస్థితి, మీరు అన్నట్టుగా మార్కెట్లో వదిలేసిన పరిస్థితి. కానీ డిఎస్పీ అయితే పునాదుల నుంచి కార్యకర్తల నుంచి బయటకు వస్తుంది. కానీ bsp స్థాయిని డిఎస్పీ ధర్మ సమాజ్ పార్టీ కానీ లేకుంటే visharadan maharaj కానీ ఆ చరిస్మాటిక్గా రావాల్సిన సిచ్యువేషన్ వస్తుందా? లేకుంటే రేపటి రోజున మిమ్మల్ని కూడా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందా?
అదే ఇలాంటి వ్యక్తుల వల్ల మా మా మీద కొంత తాత్కాలికంగా కూడా ప్రజలలో అపోహలు ఇలాంటివి తప్పదు. ఇలాంటి వ్యక్తులు ఈ పని ఈ ద్రోహాలు చేస్తున్నప్పుడు ఇంత పెద్ద ద్రోహం చేసిపోయిన వ్యక్తి వల్ల ఉంటాయి కొంచెం చిన్న చిన్నవి. కానీ ధర్మ సమాజ్ పార్టీ ధర్మ సమాజ్ పార్టీ ఒక సిద్ధాంతం మీద ఎదుగుతున్న పార్టీ. అందుకని ఇది పార్టీ పుట్టి ఒక సంవత్సరం కాలే. ఈ పార్టీ మేము పదేళ్లు టైం పెట్టుకొని ఓపెన్గా ప్రపంచానికి చెప్తున్నాం, పది సంవత్సరాల్లో ఈ పార్టీ రిజల్ట్ చూడండి అని. దానికి కావలసిన అన్ని రకాలుగా సమాయత్తం అవుతున్నాం. కాకపోతే మమ్మల్ని మూడు అంటే రెండు రెండు సంవత్సరాల నుంచి పాదయాత్ర చేసి పార్టీ నిర్మాణం చేసిన ఆ మొత్తం డ్యూరేషన్ని మమ్మల్ని అతని యొక్క పోలీసు ఉక్కు పాదంతో ధ్వంసం చేసిండు మా ఉద్యమాన్ని. మమ్మల్ని మామూలుగా హింస పెట్టలే, మమ్మల్ని మా సంస్థని ఆర్గనైజేషన్ ఘోరాతి ఘోరంగా.
ప్రవీణ్ కుమార్ ప్రవీణ్ కుమార్ అంటే మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని ఉపయోగించే సిద్ధాంతపరంగా ఇంకే
అంటే ఒకటి ఉద్యమాన్ని, పార్టీని, మా మా సంస్థని, కార్యకర్తల్ని ఎట్లా అంటే అట్లా చాలా అంటే చాలా ఘోరాతి ఘోరంగా అన్ని రకాలుగా హింస పెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు ఒక యాదవ సంఘం ఉందనుకోండి సార్, ఒక గౌడ సంఘం ఉంది, ఓ బీసీ సంఘం ఉంది, ఓ దళిత సంఘం ఉంది, ఒక అంబేద్కర్ సంఘం ఉంది. వీళ్ళతో ఈయనకి వీళ్ళందరి వల్ల ఆయనకి ఏం నష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు కుల సంఘాలు, ఎన్నికలప్పుడు మళ్ళీ ఏదో ఒక పార్టీలో పోతుంటారు, అది వేరు.
అవును అవును
మనమేంటి బీసీ ఎస్సీ ఎస్టీ వాదాన్ని రాజకీయ రూపంలోకి మలుస్తున్నాం కదా. అందుకని ఈయన పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ, ఈయన రాష్ట్ర అధ్యక్షుడికి, ఈయన ముఖానికి అభిముఖంగా మేము కూడా బయలుదేరినాం. మేము బీసీ ఎస్సీ ఎస్టీ వాదం మాది రాజకీయ పార్టీ అని. కాబట్టి మమ్మల్ని పునాదులకిల్లా లేకుండా చేయాలని ఆయన విశ్వ ప్రయత్నం చేసిండు. దానికోసం అనేక రకాలుగా దాడులు చేశాడు.
అక్కడి నుంచే విభేదన స్టార్ట్ అయిందిగా.
ఆ దాడులు తర్వాత ఇంకెప్పుడైనా మీకు వీలున్నప్పుడు చెప్తా, కానీ ఆ దాడులకి నిలబడి నిలదొక్కుకొని ఒక దశలో మునుగోడు ఎన్నికల్లో మేము పోటీ చేశాం. మునుగోడు ఎన్నికలలో ఆ పోటీ చేసేటప్పుడు నన్ను ఫిజికల్గానే అసలు లేకుండా చేయాలనుకున్నాడు మనోడు.
ఫిజికల్గానే నన్ను లేకుండా చేయాలని.
ఇది పెద్ద అలిగేషన్. ఇది
అంటే అన్ అంత స్థాయిలో పోతే నాలాంటి వాడిని మునుగోడు ఎన్నికల్లో అసలు కంప్లీట్గా ఫిజికల్గా మ్యాన్ హ్యాండిల్ చేసి ఎత్తుకొని పోవాలని, నన్నేదో కథం చేయాలని, నా మీద దాడి చేయాలని ప్రయత్నం చేసిండు.
మీరు చేస్తున్న పెద్ద బిగ్గెస్ట్ అలిగేషన్ అది.
పెద్ద బిగ్గెస్ట్ అంటే అసలు ఆయన క్రిమినల్ మైండ్కి ఇది చిన్నదే విషయం, చిన్నదే. అట్లా మ్యాన్ హ్యాండిలింగ్ చేయబోయి ఏదో చేయబోయిండు. కానీ నా సైన్యాన్ని, నా కార్యకర్తల్ని, మాకున్నటువంటి నిర్మాణాన్ని చూసి భయపడి నన్ను టచ్ చేస్తే, నన్ను నన్ను కానీ ఆయన టచ్ చేస్తే ఆయనని తరతరాలు వెంటబడి మసి చేస్తారు నా కార్యకర్తలని. మా కార్యకర్తల దమ్మేంటో గ్రహించి ఆ మ్యాన్ హ్యాండింగ్లు ఆ ప్రోగ్రామ్ని విత్డ్రా చేసుకున్నాడు. ఇది నాకున్న నాకు పక్కా సమాచారం ఉంది, ఆయన ఎటు నుంచి వస్తాడు, ఏం చేస్తాడు అనేది.
మీకు మీరు మీరు ఎట్లా గ్రహించారు అది?
ఇది ఆయన యొక్క స్వభావం. అందుకని మునుగోడులో అట్లా చేయాలనుకున్నాడు, మొత్తం తీసిపారేయాలా మమ్మల్ని, మూమెంట్ని లేకుండా చేయాలనుకున్నాడు. ఒక్క ఇల్లు తెలియదు మునుగోడులో, ఒక్క కార్యకర్త తెలియడు నీకు, ఒక్క మనిషి లేదు, ఒక ఇల్లు లేదు.
డెఫినెట్గా ఆ అభ్యర్థి పేరు మీద కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీ అనుచరుడే అని చెప్పి అలిగేషన్ వచ్చింది, అలిగేషన్ వచ్చింది.
బీఆర్ఎస్లో నుంచి తీసుకొచ్చి పోటీ చేయించిండు.
అవును అవును.
అది ఆడ గౌండ్ల పెద్ద గౌడ సామాజిక వర్గం ఉంది, పెద్ద యాదవ సామాజిక వర్గం ఉంది, పెద్ద మాదిగ సామాజిక వర్గం ఉంది. వీళ్ళకి ఎవరికి ఇవ్వకుండా ఆ పైన వాళ్ళ బాస్ నుంచి డైరెక్షన్ వచ్చింది, ఆయనకి టికెట్ ఇచ్చిండు. టికెట్ ఇచ్చేసి ఆయనతో నాలుగు వేల ఓట్లు తెప్పించిండు అక్కడ. అందుకని ఆయన ఇవన్నీ చేస్తుండు. వీటిని ఢీ కొనడానికి మేము పేద కార్యకర్తలం సార్, మా కార్యకర్తల దగ్గర ఏమీ లేదు, మాకు సిద్ధాంతం తప్ప ఏమీ లేదు. సమాజాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అర్థం చేసుకోండి. మా దగ్గర సంకల్పము కాన్షీరామ్ని ఎప్పుడో చిన్నప్పుడు చూసి ఆయన ఈ ఉద్యమాన్ని ఇంత గొప్పగా తీసుకొస్తున్నాడు అంత మైండ్లో పెట్టుకొని ఆ బహుజన సమాజ్ పార్టీలో వందల మంది పనిచేసి ఇక్కడ ఏం చేయలేకపోయాం కదా, పార్టీ పరిస్థితి కొంచెం బాగాలేదు, మనం పోయి మళ్ళీ పార్టీ ఆలోచనని కాన్షీరామ్ని రివైవ్ చేద్దామని బయటకు వచ్చి సిద్ధాంతమే ఆలోచన జీవితంగా మేము బ్రతుకుతున్నాం. మమ్మల్ని అంత ఘోరంగా చేసి మమ్మల్ని ఎంత నష్టపరిచిండో ఇలా వాళ్ళ పార్టీని అంతే నష్టం చేసిండుగా.
అవును.
మమ్మల్ని ఎంత నష్టం చేసిండో మాకన్నా ఎక్కువ ద్రోహం చేసిండు ఇప్పుడు తాను ఉన్న పార్టీని. సమాజానికి ద్రోహం చేసిండు, బహుజన్ సమాజ్ పార్టీకి ద్రోహం చేసిండు, ధర్మ సమాజ్ పార్టీ దానికి ఉన్న ముందున్నటువంటి డిఎస్పీ కార్యకర్తల్ని వ్యక్తిగతంగా నన్ను మాకు ద్రోహం చేసి మమ్మల్ని హింస పెట్టి ఇంతమందిని హింస పెట్టి ఆయన ఒక్కడు చట్టసభలో పోవడం కోసం కేసీఆర్కి ఈయనకి ఉన్నటువంటి లావాదేవీలు, భయంకరమైన అగ్రిమెంట్లు, ఆయనకి ఈయనకి మధ్య ఉన్న పెద్ద అవగాహనని వాళ్ళిద్దరి మధ్య ఏర్పడ్డ ఒక ప్రోడక్ట్, అది ఏ ప్రోడక్ట్ తెలియదు, వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరి మధ్య విడుదలైన ఏర్పడ్డ ఆ బంధమో ఆ ప్రోడక్ట్ని సంరక్షించడానికి ఇప్పుడు అక్కడికి పోతున్నాడు.
రైట్.